హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ప్యారడైజ్ హోటల్ని కూడా మరిపించేలా ఆ హోటల్కి కాంపిటీషన్ కూడా పెట్టవచ్చు తెలుసా మా అమ్మతో. అంత టేస్టీగా చేసే chicken biryani జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుంటుందో చూసేద్దామా? recipe లోకి వెళ్ళిపోదామా? recipe లోకి వెళ్ళిపోదామా? ఈ బిర్యానీకి కావాల్సిన మసాలాను అమ్మ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తారు. సో దానికి కావాల్సిన మసాలా ఏంటంటే చెక్క, జాపత్రి, మిరియాలు, తోక మిరియాలు, షాజీరా, మరాఠీ మొగ్గ, పెద్ద ఇలాచీ అండ్ ఇంకా కసూరి మేతి, జాజికాయ, ఇలాచీ, లవంగాలు, Biriyani ఆకు, పువ్వు. తరువాత స్టార్ అనీస్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, మిరపకాయలు, నిమ్మరసం, కేవ్రా వాటర్. ఇది బయట మార్కెట్లో కూడా దొరుకుతుందండి. Kewra water and biryani essence. వీటి వల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది. మనకి పర్ఫెక్ట్గా బయట దొరికే ఆ ప్యారడైజ్ Biriyani ఫ్లేవర్ వస్తుంది. సో దానికోసం వాడాలి. మీకు ఇష్టం లేదు అంటే వాటి రెండింటిని స్కిప్ చేయొచ్చు. సో మసాలాకు కావాల్సినవి ఇవి. కరెక్ట్గా one and half K G chicken కోసం ఎంతైతే స్పైస్ అవసరమో అంతే పడుతున్నారు. ఒక మరాఠీ మొగ్గ, కొంచెం షాజీరా, ఒక పెద్ద ఇలాచీ, అలాగే కాస్తిన్ని లవంగాలు, ఒక పన్నెండు వరకు లవంగాలు, తర్వాత తోక మిరియాలు, ఒక నాలుగు దాల్చిన చెక్క ముక్కలు, కొంచెం జాజికాయ. జాజికాయ ఎక్కువగా వేయొద్దండి, మండుతుంది. ఫ్లేవర్ కోసం మాత్రమే కొంచెం చిన్న పీస్ సరిపోతుంది జాజికాయ. తర్వాత ఒక పది వరకు ఇలాచీలు, జాపత్రి ఒక ఒక హాఫ్ హాఫ్ పువ్వు సరిపోతుంది. తర్వాత మిరియాలు ఒక హాఫ్ స్పూన్ మిరియాలు వేసి ఇందులోనే స్టార్ అనీస్, ఇంకా ధనియాల పొడి. ధనియాలు వేయించి పట్టుకోవాలి కాబట్టి అది పొడి డైరెక్ట్ పౌడర్ వేసుకుంటున్నాం మనము. టూ స్పూన్స్ ధనియాల పొడి, ఇంకా జీలకర్ర పొడి. వీటన్నింటినీ మిక్సీ పట్టి పెట్టుకోవాలి పక్కన. ఇది కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ కేజీకి సరిపోతుందండి ఈ మసాలా. తర్వాత వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్కి మనం వన్ అండ్ హాఫ్ కేజీ రైస్ని తీసుకుంటున్నాం. ఎప్పుడైనా చికెన్ రైస్ ఈక్వల్గా ఉన్నప్పుడే ఆ టేస్ట్ వస్తుంది. దాన్ని నానబెట్టుకున్నాం, కడిగేసి నానబెట్టుకున్నాం. తర్వాత ఒక పెద్ద బాండీలో వాటర్ తీసుకోవాలి. వాటర్ కాస్త ఎక్కువే తీసుకోవాలి, ఎందుకంటే మనం పర్ఫెక్ట్గా వండం కదా, హాఫ్ కొంచెం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన రైస్ కాబట్టి దానికోసం సరిపోయేంత వాటర్. అందులో షాజీరా, ఇలాచీలు, వాటర్ ఫ్లేవర్ కోసము, అంటే రైస్ కూడా ఫ్లేవర్ రావాలి కాబట్టి దానికోసం వేస్తున్నాము అంతే. Biriyani ఆకు, ఇంకా Biriyani పువ్వు వేసి ఇందులో సాల్ట్ వేయాలి. రైస్ ఖచ్చితంగా సాల్ట్ ఆ టేస్ట్తోనే రైస్ది ఫ్లేవర్ వస్తుందండి. సాల్ట్ ఖచ్చితంగా వేయాలి వాటర్లో. ఈలోపు అది మరిగేంతలోపు చికెన్ని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈ వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్కి టూ కంప్లీట్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా దంచిందైతే టేస్ట్ బాగుంటుంది. తర్వాత సాల్ట్, సాల్ట్ వేసుకున్నాక కారము, కారం కూడా ఎక్కువే పడుతుంది, వన్ అండ్ హాఫ్ కేజీ కదా చికెన్, సో దానికి సరిపోయేటట్టు ఒక త్రీ ఫుల్ స్పూన్స్ కారము, పసుపు, ఇంకా కరివేపాకు, ఇందాకలా మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా, తర్వాత Biriyani ఆకు, పువ్వు, ఇంకా కసూరి మేతి, వీటన్నింటినీ వేసి బాగా కలపాలి. ముందు ఒకసారి ఉప్పు కారాలు ఇవన్నీ వేసుకున్నాక బాగా కలిపి పెట్టుకోవాలి. మనము ఇన్నిసార్లు కలపడం ఎందుకు అని అంటే ఫస్ట్ పీస్కి ఉప్పు కారం పట్టాలి, తర్వాత వాటర్ ఎప్పుడైతే యాడ్ అవుతుందో దానికి అంత బాగా అటాచ్ అవ్వదు. సో అందుకోసమని ముందు బాగా కలిపి తర్వాత కొత్తిమీర, పుదీనా, ఇంకా పచ్చిమిరపకాయలు వీటన్నింటినీ వేసుకొని ఇందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇందులో సగం ఆనియన్స్ పక్కన పెట్టుకోవాలి మనం ఎండింగ్లో వేసుకోవడానికి, మిగతా ఆనియన్స్ ఇందులో వేసేసుకోవాలి. దీన్ని మనం కుక్ చేయట్లేదు, దమ్కి కాబట్టి డైరెక్ట్గా పెడుతున్నాం, మ్యాగ్నేట్ చేసిన చికెన్నే పెడతాము, కుక్ చేయము ముందుగా. సో ఈ చికెన్ బాగా కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఆ చికెన్కి ఒక్క కప్పు పెరుగు, తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసుకున్న అదే ఆయిల్ని యూస్ చేస్తాము. దీంతో ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది, బా మంచి టేస్ట్ వస్తుంది. సో అందుకే దాంట్లోనే ఆయిల్, మనం ఇందులో ఆయిల్ ఎంత వాడాలి అని అంటే కరెక్ట్గా మనం మళ్ళీ నెక్స్ట్ కర్రీకి సరిపోయేంత అనమాట. తర్వాత నిమ్మరసం కూడా వేశారు.
వేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు పెరుగు పుల్లగా ఉంటే నిమ్మరసం వేయాల్సిన అవసరం లేదు, అది ఫ్రెష్ పెరుగు కాబట్టి అమ్మ నిమ్మరసం వేశారు అందులో. బాగా కలుపుకోవాలి. మనకి తీసుకునే బౌల్ ఎలా ఉండాలి అని అంటే ప్రతి పీసు కింద ఫ్లాట్కి ఆనాలన్నమాట. సో దానికి కింద గిన్నె కాంతేనే దానికి వచ్చే ఆ రోస్ట్ లాగా వస్తుంది కదా మనకి కింద చికెన్ ఫ్రై అయ్యి అట్లా దాని అది అందేలాగా ప్రతి ఒక్క పీసు కింద ఆనేలాగా ఉండాలి మనకి ఆ గిన్నె, మనం తీసుకునే Biriyani గిన్నె. ఇందులో ఇప్పుడు కొంచెం Biriyani ఎసెన్స్, ఇంకా కేవ్రా వాటర్, కేవ్రా వాటర్ టూ స్పూన్స్ వేస్తున్నారు. వీటితో మనకు కంప్లీట్గా మనం బయట తినే Biriyani టేస్ట్ వస్తుంది. తర్వాత నెయ్యి, నెయ్యిలో చికెన్ రోస్ట్ అవుతే చాలా మంచి అరోమా వస్తుంది, దానికోసం నెయ్యి కూడా వేశారు. తర్వాత దీన్ని పక్కన ఉంచుకోవాలి, ఒకసారి కలుపుకోవాలి. వీటన్నింటిని వేసాం కాబట్టి చివరిగా ఈ కలిపిన తర్వాత ఇంకా మనం దీన్ని టచ్ చేసేది ఏమి ఉండదు, డైరెక్ట్ రైస్ వేసుకోవడమే ఉంటుంది. సో ఇలా బాగా కలిపేసి మంచిగా అన్ని కిందికి ఆనేటట్టు మెదిపి పెట్టుకోవాలి. ప్రతి పీసు కింద ఆనేటట్టు మెదిపేసి ఉంచుకోవాలి. మనం తీసుకునే గిన్నె కూడా కాస్త మందంగా ఉండాలి, అప్పుడే మాడకుండా ఉంటుంది. గిన్నె లావుగా ఉండాలి, సో that అది మాడకుండా మంచిగా అవుతుంది, చికెన్ బాగా కుక్ అవుతుంది. ఇలా పెట్టుకున్నాక ఈలోపు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే అన్నము మెత్తగా అవ్వకుండా ఉండడానికి ఆయిల్ వేసుకోవాలి. ఇలా బాగా మరిగిన దాంట్లో మనము నానిపి పెట్టుకున్న ఆ రైస్ని వేసేసుకోవాలి. రైస్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే కుక్ అవ్వాలి. మొత్తం రైస్ కుక్ అవ్వడంలోనే Biriyani డిపెండ్ అయి ఉంటుందండి. వాళ్ళు పర్ఫెక్ట్గా Biriyani వండడం వచ్చా రాదా అనేది రైస్ని బట్టే డిసైడ్ అవుతుంది. రైస్ మెత్తగా అయినా పలుకుగా అయినా అది టేస్టే ఉండదు, అసలు తినలేం ఫస్ట్. మనకేంటంటే Biriyani సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ కుక్ అవ్వాలి, మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆ దమ్లో కుక్ అవ్వాలి. సో అలా అది ఇట్లా అంటే ఇంకా కాసేపు అయితే అయిపోతుంది అన్న స్టేజ్లో రైస్ని లేయర్స్ లాగా వేసేసుకోవాలన్నమాట. పీస్ ఒక్కదానిపైన ఒకటి అస్సలు ఉండొద్దు, దానిపైన రైస్ వేసేసుకుంటూ మొత్తం సమానం చేసి పెట్టుకోవాలి. ఇలా రైస్ కొంచెం కొంచెం తీసుకుంటూ వేసేసుకోవాలి.
ఇలా రైస్ మొత్తం అనుకున్నాక ఆ వాటరే ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ వే పైనుంచి వేసుకోవాలి, వేడి నీళ్ళు. సో ఆ జ్యూసీనెస్ వస్తుంది చికెన్లో దాంతో. తర్వాత ఇందాక మిగిల్చి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా కొత్తిమీర. ఇవి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి పైనుంచి వేసేవి. ఓన్లీ అవి బాగా మేము ఇష్టపడి తింటాం కాబట్టి అమ్మ ఎక్కువగా వేస్తారు అవి. తర్వాత నిమ్మరసము, ఒక పావు గ్లాస్ అంత నిమ్మరసము. తర్వాత ఎండింగ్లో నెయ్యితో ఫినిషింగ్ టచ్ ఇచ్చి దమ్కి ఎలా పెట్టుకోవాలి అంటే ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇందాకలో ఉన్న బౌల్నే పెట్టుకోవచ్చు, లేదు అంటే పిండితో కవర్ చేస్తారు, బట్ it's okay, అంత అవసరం లేదు. ఓన్లీ బరువు ఉంటే సరిపోతుంది, లోపల నుంచి గాలి బయటకు రావద్దు అంతే. హై ఫ్లేమ్లో మనకి ఫైవ్ మినిట్స్ ఉండాలి, ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేస్తే పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. మనకు Biriyani అయింది అని ఎలా తెలియాలి అని అంటే ప్రతి ఒక్క మెతుకు పైనున్న లేయర్లో ఉన్న మెతుకులు ఇలా పైకి లేస్తాయన్నమాట. సో అది ప్రూవ్ అవుతుందన్నమాట, పర్ఫెక్ట్ Biriyani అంటే అంతే, బాగొచ్చింది లేదు అనేది అక్కడ తెలిసిపోతుంది. ఇలా పుడక పుడక పైకి లేవాలన్నమాట. సో అప్పుడు Biriyani పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగుందో Chicken. చూడండి జ్యూసీగా అయింది. మనం పైన వేసిన వాటర్తో లోపల కిందున్న Chicken బాగా కుక్ అయిపోయింది. దీని ద్వారా ఎక్కువ ముక్క కూడా విడిపోకుండా ఉంటుంది. మనము ముందు ఎక్కువగా దాన్ని స్మాష్ చేయలేదు కాబట్టి. Yummy yummy chicken biryani ready అండి. దీన్ని ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఖచ్చితంగా కామెంట్లో పెట్టండి. Thank you for watching. Please subscribe to my channel.